నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్ గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి ఆ వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. ఆ మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా ఆ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్ లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక రెండు రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. సో గురువు మనకి జనరల్ గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా ఆ మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అనమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ ని బట్టి మనకి తెలుసుకుంటాం అనమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్ లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్ లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి ఆ గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్ లో జరగవలసిన శుభ ఫలితాలకు అన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. సో అలాంటి గృహ గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుంది అనే విశ్లేషణ నేను చేస్తాను. వృషభ రాశి వాళ్ళకి గురు గోచారము అష్టమాధిపతి లాభాధిపతి వీళ్ళకి సంచారం వచ్చేసి ద్వితీయ కుటుంబ స్థానంలో సంచారం జరగడము, ద్వితీయ కుటుంబ స్థానం నుంచి గురువు షష్ఠ స్థానాన్ని, ఆ అష్టమ స్థానాన్ని అండ్ దశమ స్థానాన్ని కూడా చూస్తారు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి ఇది వరకు కనుక కొద్దిగా ఇబ్బందులు చికాకులు ఉన్నట్లయితే గనక ఇప్పుడు ఈ ఎందుకంటే జన్మ గురువు సంచారం జరిగింది ఇది వరకు కూడా, సో కొద్దిగా హెవీగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ద్వితీయ కుటుంబ స్థానంలో సంచారం జరగడం ఏంటంటే వీళ్ళ వాక్శుద్ధి పెరుగుతుంది, వీళ్ళు మాట్లాడే మాటకి ఒక విలువ అనేది పెరుగుతుంది, ఆ సౌమ్యంగా మాట్లాడే పరిస్థితులు కూడా గోచరిస్తుంటాయి. అంటే ఆలోచించి మాట్లాడడము, ఏది పడితే అది మాట్లాడకుండా ఉండడము, ఒక విచక్షణ కోల్పోకుండా ఉండడం అనేది వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. ఇంటి వాతావరణంలో కూడా చాలా మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ కనిపిస్తూ ఉంటుంది, గృహంలో శాంతి నెలకొల్తుంది. అండ్ ఇది వరకు ఇన్కమ్ లో గనక ఏదన్నా ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుగా ఫైనాన్షియల్ గా ఇన్కమ్ లేదు అని అనుకుంటే కనుక ఈ గురు సంచారం వల్ల వీళ్ళకి కొద్దిగా ఆర్థికంగా కూడా మెరుగుపడే పరిస్థితి కనిపిస్తుంది. గురు యొక్క దృష్టి వీళ్ళకి షష్ఠ స్థానం పైన దశమ స్థానం పైన పడుతుంది కాబట్టి వీళ్ళు ఉద్యోగ రీత్యా చాలా మట్టుకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఆ ఉద్యోగంలో ఇంకా బెటర్ గా పర్ఫామ్ చేయాలి అని అనుకుని వీళ్ళు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడము, లేకపోతే దూరదేశ ప్రయాణాలు చేయడము, అంటే ఆఫీస్ లో ఆన్ సైట్ వీసా వచ్చే ఛాన్సెస్ కూడా కొంతమంది వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. అంటే వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకంలో దశాంతర్దశాధిపతులు కనుక వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తే ఈ గురు గోచారం కూడా కొద్దిగా ట్రిగరింగ్ పాయింట్ అవుతుంది అనమాట దూరదేశ ప్రయాణాలు చేసుకోవడానికి. అలా కాకుండా ఏదైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి మనకి చాలా హెల్ప్ అవుతుంది వృషభ రాశి వాళ్ళకి. ఎందుకంటే గురువు నైసర్గికంగా జ్ఞానకారకుడు కాబట్టి వీళ్ళకి విద్యకి సంబంధించి స్కిల్స్ కి అప్గ్రేడ్ చేసుకోవడానికి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అయినా గురువు అష్టమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి షష్ఠ స్థానము అష్టమ స్థానము జనరల్ గా మనము రోగ స్థానము, గుప్త శత్రువుల స్థానం అని కూడా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇది వరకు ఏవైనా సరే ఇబ్బందులుండి ఆ శత్రువులతోటి ఇబ్బందులు ఉన్నా, లేకపోతే భార్యాభర్తల మధ్యలో విభేదాలు ఉండి అవి కోర్టు వరకు వెళ్ళిన సంఘటనలు ఏవైనా ఉండుంటే కనుక దానిపైన మీకు కొద్దిగా అనుకూలత వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మీరు చెప్పే మాటకి విలువ పెరుగుతుంది, మీరు చెప్పేవన్నీ కూడా సత్యాలు అని చెప్పి గ్రహిస్తూ ఉంటారు. ఆ అండ్ కొంతమంది వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే మీ అత్తవారింటి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ కనిపిస్తూ ఉంటుంది. శుభకార్యాలు చేసే ఆ పాసిబిలిటీస్ కూడా మనకి వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ఈ గురు గోచారంలో ఇబ్బందులు లేకుండా ఉంటుంది. కొద్దిగా మీకు మీ ఫుడ్ ఏదైతే కన్జ్యూమ్ చేస్తారో ఆ ఫుడ్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ద్వితీయ వాక్స్థానంలో మనకి గురు సంచారం ఏమవుతుందంటే జనరల్ గా అధికంగా స్వీట్స్ తినే అలవాటు కొద్దిగా మనకి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల షష్ఠ స్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి అనవసరమైన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొద్దిగా లివర్ కి ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొద్దిగా డయాబెటీస్ ఎక్కువ అవ్వడము, ఇలాంటివి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్దిగా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ పెరగడము, దీనివల్ల ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఇవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎవరికైనా దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలు వచ్చి దానికి రిజల్ట్స్ సరిగ్గా లేకపోయినా, ఒక క్లూ లేకపోయి ఉంటే కనుక ఈ గురు సంచారం వల్ల కూడా మీకు కొద్దిగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అష్టమ స్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఆకస్మికంగా మీకు ఏదన్నా ఒక మంచి ఐడెంటిఫికేషన్ వస్తుంది అనమాట. అంటే ఇది వరకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఉండి డాక్టర్స్ కనుక ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉంటే కనుక ఈ గురు సంచారం వల్ల మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఫ్యామిలీలో ఎక్స్పాన్షన్ జరుగుతుంది. అంటే ఎవరైనా వృషభ రాశి వాళ్ళు పిల్లల కోసం వెయిట్ చేస్తున్నట్లయితే గనక ఈ సమయంలో కుటుంబంలో వృద్ధి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పెళ్ళవని వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి కూడా పెళ్లిళ్ళు అయ్యే ఛాన్సెస్ పెరిగి ఇంకొక అడిషనల్ ఫ్యామిలీ రావడానికి, ఎక్స్టెండ్ అవ్వడానికి కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి గురు సంచారం వల్ల జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా మీకు ఇంకా బెటర్ గా ఉండాలి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంలో ప్రతి గురువారం రోజు మీరు మీ ఆరోగ్యం సపోర్ట్ చేస్తే గనక ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామి టెంపుల్ ని విజిట్ చేస్తూ ఉండండి. మీకు గో దగ్గరలో ఉన్న గోశాలకి విజిట్ చేసి అక్కడ గోవుకి గ్రాసం పెట్టడం కానివ్వండి, లేకపోతే శనగలు నానబెట్టి గోవుకి తినిపించడం కానీ ఇలాంటివి చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంట్లో ప్రతి నిత్యము ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని, ఆ లడ్డూస్ ఉంటాయి కదా మనకి, బేసన్ లడ్డు అని చేస్తూ ఉంటాం కదా, అవి మీరు తీసి ఒక గురువారం రోజు మీరు అవి బేసన్ లడ్డూస్ తయారు చేయించుకొని పన్నెండేళ్ళు లోపు పిల్లలు ఎవరైనా ఉంటే కనుక అవి బాబా దగ్గర కానీ దత్తాత్రేయ స్వామి దగ్గర కానీ పెట్టి నైవేద్యంగా పెట్టి చిన్నపిల్లలకి మీరు పంచి పెట్టినట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.